మునగాకు కరివేపాకు జ్యూస్. మనకి కళ్ళకు విటమిన్ ఏ అనేది ఎక్కడ దొరుకుతుందంటే మనం అంటాము క్యారెట్లో దొరుకుతుందని అంటాం. నో, క్యారెట్ కంటే పది రేట్లు ఎక్కువ ఈ మునగాకులో దొరుకుతుందని మీకు తెలుసా? ఎస్, ఖచ్చితంగా తెలుసుకోవాలి. రోగ నిరోధక శక్తి విటమిన్ సి అనేది ఎక్కడ దొరుకుతుందంటే మనం అంటాం నారింజ పండు అంటాం. నో, నారింజ పండు కంటే ఏడు రేట్లు ఎక్కువ ఈ మునగాకులో ఉంటుందని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాగే మనకి కాల్షియం ఎక్కడ దొరుకుతుందంటే మనం అంటాం పాలు పెరుగులో పుష్కలంగా కాల్షియం దొరుకుతుంది అంటాం. అది కాదండి, మనకి ఈ మునగాకులు అనేది పాలు పెరుగు కంటే తొమ్మిది రేట్లు ఎక్కువ అనేది కాల్షియం మనకి మునగాకులు అయితే దొరుకుతుంది. పాలకూరలో ఐరన్ దొరుకుతుంది అంటాం, కానీ పాలకూర కంటే పదిహేడు రేట్లు ఎక్కువ ఈ మునగాకులో ఐరన్ అనేది మనకు దొరుకుతుంది. మునగాకు కరివేపాకు జ్యూస్ అండి, ఇప్పుడు మీరు చూసారు కదా. సో దీని ద్వారా దీన్ని తా తీసుకోవడం వల్ల అంటే ఇప్పుడైతే నాకు ఇప్పుడైతే టైము సిక్స్ అవుతుంది టైము, అయితే యాక్చువల్లీ నేను ఐదు గంటలు తీసుకోవాలి. సో మునగాకు కరివేపాకు తేనె ఒక టీ స్పూన్ వేసాను, రెండు టీ స్పూన్లు వేసాను, అలాగే నిమ్మరసం వేసాను. దీన్ని తీసుకోవడం ద్వారా మనకి ఎన్నో జబ్బులు అంటే మన బాడీలో ఉన్న చాలా రకాలైనటువంటి జబ్బులు కూడా నయం కావడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మన హెయిర్స్ కూడా మనకి మంచి గ్రో కావడానికి అంటే పల్చగా ఉన్న వెంట్రుకలు కూడా మంచి గ్రో కావడానికి కూడా మనకి ఈ మునగాకు కరివేపాకు ఎంతగానో సపోర్ట్ చేస్తుంది. అలాగే కళ్ళు మసులు ఉన్నప్పుడు కూడా ఈ మునగాకు ద్వారా మనకి కళ్ళు బాగా కనబడిచే అవకాశం కూడా చాలా ఉన్నాయి ఈ మునగాకు జ్యూస్ వల్ల. ఇది ప్రతిరోజు సాయంకాలం ఒక ఒక గ్లాసు అంటే పల్చగా ఒక గ్లాసు తీసుకుంటే కనుక అయితే ఎన్ని చాలా రకాలైనటువంటి మన శరీరంలో జబ్బులు నయం కావడానికి ఎంతగానో సపోర్ట్ చేస్తుంది. సో ఈ ఇది ఇలాంటి ఒక మునగాకు జ్యూస్ తీసుకోండి, మంచి ఆరోగ్యంగా ఉండండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. నమస్తే.